ఈ సీరియల్ నోటిఫికేషన్ కావాలి అంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే రోజా బట్టల షాప్లో ఖరీదైన గాగ్రాలను చూస్తూ ఉంటుంది. అంతలో చామంతి ఫోన్ చేస్తుంది. మొదట రోజా ఆ ఫోన్ని చూసి విసుక్కుంటూ ఫోన్ను కట్ చేస్తూనే ఉంటుంది. చామంతి మాత్రం నాలుగైదు సార్లు ఫోన్ చేస్తూనే ఉంటుంది. అక్కడ రోజా అన్ని గాగ్రాలు చూసిన తర్వాత ఒక గాగ్రాని సెలెక్ట్ చేసుకుంటుంది. దాని రేటు ట్వంటీ త్రీ థౌజండ్ ఉంటుంది. ఆ రేటు చూసిన తర్వాత మళ్ళీ చామంతి ఫోన్ చేస్తూ ఉంటే చామంతిని ఎలా అయినా బుట్టల పడేయడానికి ఆ ఫోన్ని ఎత్తుతుంది. అక్క ఎక్కడున్నావక్క, మా పరిస్థితి ఏం బాలేదు, నిన్ను కలవాలి అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే, ఇక్కడ నా పరిస్థితి కూడా ఏం బాగలేదు, మిమ్మల్ని పెట్టుకునే అంత ఇది నాకు లేదు అని రోజా కసిరిస్తుంది. కాదక్క, మేమిప్పుడు ఇక్కడే ఉంటున్నాం, ఒక ఇంట్లో తలదాచుకున్నాం అని చామంతి అంటూ ఉంటే, మీరు ఏ ఇంట్లో ఉంటే ఏంటి, ఎక్కడైనా చేసేది పాచి పనే కదా, అంతకు మించి మీకు ఇంకేముంటుంది, మీరు అక్కడే ఉండండి, నా దగ్గరికి రాకండి, నేను సెమిస్టర్ ఫీజు కట్టాలి, ఒక ఇరవై మూడు వేలు నా అకౌంట్లో వేసిన తర్వాత నువ్వు మళ్ళీ నాకు కాల్ చేయి అని కఠినంగా మాట్లాడి రోజా ఫోన్ పెట్టేస్తుంది. అసలు నేనున్న పరిస్థితి ఏంటి, ఇప్పుడు అక్క అడుగుతున్న మాట ఏంటి, ఇరవై మూడు వేల అసలు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి నేను ఇరవై మూడు వేలు అని చామంతి ఆలోచనలో పడిపోతుంది. నెక్స్ట్ సీన్లో చంద్రిక వంట రూంలో హర్షవర్ధన్ కొన్న చీరని చేతిలో పట్టుకొని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే చామంతి అక్కడికి వచ్చి షాక్ అయిపోయి, అత్త ఇది ఆ సేల్స్ మ్యాన్ నీ భుజాల మీద వేసి బాగుంది అని చెప్పిన చీర కదత్తా అని అడగగానే అవునమ్మా అని చంద్రిక అంటుంది. చాలా ఖరీదైన చీరలా ఉంది కదా అత్త, నీకెవరిచ్చారు అని చామంతి అనగానే, అమ్మగారు ఈ చీరను నచ్చలేదు కదా అందుకే వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చింది అని చంద్రిక అనగానే, నాకు అర్థం అవ్వట్లేదత్తా అని చామంతి అడుగుతుంది. అర్థం కాని కథలు, అర్థం లేని కథలు కొన్నుంటాయి, అవి ఎవరికీ అర్థం కావు అని చంద్రిక అనగానే, అర్థం లేని కథలు కూడా ఉంటాయా అని చామంతి షాకింగ్గా అడుగుతుంది. రాతలు రాసే భగవంతుడు తలరాతలు రాసేటప్పుడు కొన్ని కథలను ఎలా రాయాలో తెలియక మధ్యలో వదిలేసి ఉంటాడు. అలాంటి కథలు దేవుడికే అర్థం కానప్పుడు మనుషులకు ఏమర్థమవుతాయిలే చామంతి అని చంద్రిక అనగానే, ఏమోలే అత్తా, కానీ ఇంత ఖరీదైన చీర నీ దగ్గరికి వచ్చింది అంటే నువ్వు అదృష్టవంతురాలివనే కదా అని చామంతి చాలా ఆనందంగా అడుగుతూ ఉంటే చంద్రిక అటువైపుగా తిరిగి, ఒక రకంగా చూస్తే నేను అదృష్టవంతురాలినే, కానీ ఇంకో రకంగా చూస్తే నా అంత దురదృష్టవంతురాలు ఇంకెవ్వరూ ఉండరు అని చంద్రిక అనేసరికి చామంతికి ఏమీ అర్థం కాదు, డైలమాలో పడిపోతుంది.
నెక్స్ట్ సీన్లో అరుణ్ ఆఫీస్ని చూపిస్తారు. అరుణ్ చాలా టెన్షన్ పడుతూ ల్యాప్టాప్లో ఏదో టైప్ చేస్తూ ఉంటాడు. రోజా కూడా ఏదో టైప్ చేస్తూ ఉంటుంది. తరువాత అరుణ్ణి చూసి, నా సూర్యుడు ఈ సూట్లో చాలా అందంగా ఉన్నాడు అని తన వైపే చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా చాలా టెన్షన్గా నిలబడి కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో ఒక ఆఫీస్ స్టాఫ్ అక్కడికి వచ్చేసి, ఏమైంది, ఎందుకు ఇంతలా మీరంతా కంగారు పడుతున్నారు, ఆఫీస్ వర్క్ చేయకుండా ఎందుకు ఇలా నిలబడ్డారు అని అడుగుతుంది. మన వాయుపుత్ర ఎయిర్లైన్స్కి మనం యుఎస్కి అప్రూవల్ కోసం అప్లై చేశాము కదా, అది ఇంకా రాలేదు, అందుకే ఇంత టెన్షన్ పడుతున్నాం అని ఆ స్టాఫ్ అనగానే, మనకు ఆల్రెడీ ఇండియాలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చింది కదా, ఇక యుఎస్ నుంచి ఏముంది అనేసి ఆ స్టాఫ్ వింతగా అడుగుతుంది. మన గవర్నమెంట్ నుంచి ఒక్కటే అప్రూవల్ వస్తే సరిపోదు, అక్కడ యుఎస్ నుంచి కూడా మనకి అప్రూవల్ రావాలి అని ఇంకొకరు అనేసరికి, అవునా, అయితే ఇప్పుడు ఏమైంది, అప్లై చేస్తే సరిపోతుంది, వచ్చేస్తుంది కదా అని ఆ స్టాఫ్ అనగానే, అది అంత ఈజీ కాదు, అప్లై చేయగానే రావడానికి అది అమలాపురం పర్మిషన్ కాదు, యుఎస్ నుంచి రావాల్సిన పర్మిషన్. మన సార్ ఆల్రెడీ అప్రూవల్ కోసం అన్నీ అప్లై చేసేశారు, మన డీటెయిల్స్ అన్నీ కూడా సెండ్ చేశారు, కానీ అక్కడ నుంచి ఇంకా రిప్లై రాలేదు. అయితే ఇంకేముంది సమస్య, వస్తుందిలే అని స్టాఫ్ అనగానే, అది ఇప్పుడు వస్తుందనే మేం వెయిట్ చేస్తున్నాం, అందుకే ఇంతలా టెన్షన్ పడుతున్నాం అని స్టాఫ్ అందరూ కూడా టెన్షన్ పడుతూ నిలబడతారు. అయితే ఈరోజు అరుణ్ సార్కి చాలా ఇంపార్టెంట్ డే అనమాట. ఎందుకంటే సార్ ఈ ప్రాజెక్ట్ కోసం చాలా హార్డ్ వర్క్ చేశారు. హార్డ్ వర్క్ చేయడమే కాకుండా చాలా ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ కూడా చేసేశారు అని ఒక ఆఫీస్ అతను అనగానే, అదిగో అటు చూడండి, రోజా కూడా ఈ వర్క్ కోసం చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తుంది, అసలు ఎంతగా కష్టపడుతుందో, అరుణ్ సార్తో ఈక్వల్గా తను కూడా ఈ ప్రాజెక్టు కోసం కష్టపడుతుంది అన్నట్టుగా రోజా అక్కడ వాళ్ళు మాట్లాడుకునేదంతా విని అటు టర్న్ అవుతున్న టైంలోనే ల్యాప్టాప్ తీసేసి షో పుటప్గా ఏదో టైప్ చేస్తూ ఉంటుంది. ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా రోజాకి ఇంపార్టెన్స్ ఇస్తారు. నెక్స్ట్ యుఎస్ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది. అరుణ్కి ప్రాజెక్ట్ ఓకే అయిపోతుంది. అరుణ్ అదంతా స్టాఫ్ మెంబర్స్తో చెప్పే వరకు వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తారు, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. రోజా మాత్రం మెల్లగా తన క్యాబిన్ నుంచి లేచి వచ్చేసి ఏమీ తెలియనట్టుగా ఏమీ విననట్టుగా అటే నిలబడుతుంది. ఒక ఆఫీస్ ఆమె అటువైపుగా వెళ్ళి, రోజా నువ్వు కూడా రా, దీనిలో నీ వర్క్ కూడా చాలా ఉంది అని చెప్పేసి తనను తీసుకురాబోతుంటే తను మాత్రం చేతులు దులిపేసుకొని మళ్ళీ ఎక్కడ ఆమె ఫీల్ అయిపోతుందో అని కవర్ చేసుకుంటూ, నాదేముంది, అంతా సార్దే ఉంది, సార్ చేసిన హార్డ్ వర్క్ వల్లే ఇది సక్సెస్ అయ్యింది అని మాట్లాడుతూ ఉంటుంది. అలా క్రెడిట్ అంతా అరుణ్కి ఇవ్వడంతో ఆ మాటలు విన్న అరుణ్ కూడా రోజా మల్లలో పడిపోతాడు. రోజా ఎస్ నా ప్లాన్ సక్సెస్ అయ్యింది అని సంబరపడిపోతూ ఉంటుంది.
అరుణ్ రోజా దగ్గరికి వచ్చి చాలా thanks, మీ కృషి వల్లే నేను ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ చేయగలిగాను, మీ హార్డ్ వర్క్ కూడా చాలా ఉంది అని షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటే తను మాత్రం కావాలని నమస్కారం పెట్టి, మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు కాబట్టే మేము ముందుకు నడుస్తున్నాము సార్, మీరు చెప్పడం వల్లే, మీరు ఎలా చెప్తే మేము అలా నడుచుకోవడం వల్లే ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయింది, ఇదంతా మీ క్రెడిటే అని అరుణ్ని మెప్పిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ సీన్లో రమాదేవి ఇంట్లో ఉన్న పని వాళ్ళందరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. తర్వాత చంద్రిక అక్కడికి వచ్చి ఉన్న పని వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క పనిని అప్పచెప్తూ ఉంటుంది. తరువాత చామంతి దగ్గరికి వచ్చేసి వాళ్ళమ్మకి మాత్రం ముందు నువ్వు పైకి వెళ్ళి పని చేస్తున్నట్టుగా చెయ్యి, మొత్తం పని తల మీద వేసుకోకు, ఏదో కొంత పని చెయ్యి అని చామంతి వాళ్ళమ్మకి చెప్తూ ఉంటే, ఏంటత్తా అందరికీ అన్ని పనులు చెప్పేస్తున్నావు, నాకే పని చెప్పట్లేదు, నేను ఏ పని చెయ్యాలి అని చామంతి అడుగుతుంది. అందరికీ అన్ని పనులు చెప్పాక ముఖ్యమైన పని నీకే చెప్దామని చివరగా నీకే చెప్తున్నాను చామంతి. ఏంటత్తా అది చెప్పు అని చామంతి అనగానే, నువ్వు ఈరోజు వంట చేయాలి అని చంద్రిక అంటుంది. వంటనా అని చామంతి ఆనందంగా ఎక్స్ప్రెషన్ ఇచ్చే వరకు, అవును చామంతి, నువ్వు ఈరోజు వంట చేయాలి, ఎందుకంటే అసలు ఏ పని వాళ్లకు కూడా ఇంత తొందరగా వంట చేసే ఛాన్స్ ఈ ఇంట్లో దొరకనే దొరకదు, కానీ నీకు మాత్రం ఆ అదృష్టం తొందరగానే వచ్చింది. మనిషిని మనిషిని కలిపేది మాట అయితే పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని కలిపేది మాత్రం వంటే. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని మెచ్చుకునేది ఆ వంట తిని మైమర్చినప్పుడు మాత్రమే. అందుకే ఈరోజు నువ్వు కమ్మగా వండి పెట్టి వాళ్ళ మెప్పుని పొందాలి అని చంద్రిక అంటుంది. సరే అత్తా అని చామంతి అనగానే, అలా కాదు, వాళ్ళందరి అభిమానాన్ని నువ్వు ఈరోజు ఎలాగైనా సరే పొందాలి, ఆ విధంగా వంట చేయాలి చూడు అని చంద్రిక అంటుంది. సరే అత్తా, నువ్వే చూస్తావుగా వండాక అని చామంతి అనగానే, నేను చూడాల్సిన అవసరమే లేదు, వాళ్ళు మెచ్చుకుంటే అంతే చాలు అని చంద్రిక అంటుంది. ఓ అంతే కదా అత్తా, నువ్వు చూడు నేను ఎలా చేస్తానో అని చెప్పేసి చామంతి రంగంలోకి దిగుతుంది. ముందుగా వంటగదిలోకి వెళ్ళి కూరగాయలు చూసుకుంటుంది. ఆ తర్వాత స్టవ్ దగ్గరికి వచ్చి, ఇది అసలు స్టవ్వేనా, మా ఇంట్లో ఉన్న స్టవ్లా లేదే, అసలు దీన్ని ఎలా వెలిగించాలి అని చెప్పి అన్ని బటన్స్ ఆన్ చేసి ఆఫ్ చేసి ఏదో ఏదో చేస్తుంది. కానీ ఆ స్టవ్ ఆన్ కాదు. తర్వాత వంట పాత్రలు కూడా ఏమీ లేవే, అగ్గిపెట్టెనన్నా చూద్దామని అగ్గిపెట్టె వెతికితే అగ్గిపెట్టె కూడా దొరకదు. అసలు అగ్గిపెట్టె కూడా లేదా, అసలు మన ఇంట్లోలాగా లేదే ఇది, ఇక్కడ గిన్నెలు కనబడట్లేదు, స్టవ్ కనబడట్లేదు, నేను వంట ఎలా చేయాలి? అత్తేమో నేను మంచి వంట చేసి ఇంట్లో వాళ్ళందరి చేత మెప్పు పొందాలి అని చెప్పింది, ఇప్పుడు నేను వంట ఎలా వండాలబ్బా?
ఈ గందరగోళం నుంచి నేను ఎలా బయటపడాలి? ఇంట్లో వాళ్ళందరినీ ఎలా ఒప్పించాలి అని తల పట్టుకొని చామంతి ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఇంతలో అక్కడికి రోబో వస్తుంది. చామంతిని చూసిన రోబోకి అంతా అర్థమైపోయి, నువ్విక్కడ వంట చేయలేవు, నీలాంటి మనుషులు ఇక్కడ వంట చేయలేరు, ఇది చాలా హైఫై వాళ్ళు, హై లెవెల్ వాళ్ళు వంట చేసే ప్లేస్, ఇది ఒక స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాతే ఉపయోగించాల్సిన స్టవ్, దానికి నీకు చాలా ట్రైనింగ్ కూడా అవసరం పడుతుంది, కాబట్టి నువ్వు డ్యూటీని వెంటనే చేంజ్ చేసుకో అని ఇంగ్లీష్లో చెప్తుంది. అది వింటున్న చామంతికి చాలా కోపం వస్తుంది. ఏంటి ఏంటి అని అడుగుతూ ఉంటే, నువ్వు ఇక్కడ కుక్ చెయ్యలేవు, నువ్వు ఖచ్చితంగా డ్యూటీ చేంజ్ చేయాల్సిందే అని రోబా పదే పదే చెప్తూ ఉంటుంది. చామంతి కోపంతో రోబో తల మీద ఒక్కటి కొట్టి, నువ్వొక మరమనిషివి, నువ్వు నాకు చెప్తున్నావా? అసలు నాకు వంట చేయడం రాదా? నేను డ్యూటీ చేంజ్ చేసుకోవాలా? నాకు ఈ వంటగది కొత్తేమో కానీ వంటేమీ కొత్త కాదు. ఈ వంటగదిలోని కొత్త పద్ధతులు ఉపయోగించకపోయినా నాకు తెలిసిన పాత పద్ధతిని ఉపయోగించి నేను వంట చేస్తాను చూడు. ఈ రోజు నేను ఎలా వంట చేస్తానో అది నువ్వు ఇంతకుముందు ఎప్పుడు చూసి కూడా ఉండవు. నాకు వంట చేయడం రాదు, వంట చేయడం రాదు అంటావా? చూడు, ఇక నెక్స్ట్ చూడు, నా తడాకా చూపిస్తాను అని చామంతి మళ్ళీ ఒక్కసారి రోబో తల మీద కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోబో కూడా అయోమయంలో పడిపోతుంది. కిచెన్లో వంట చేయకుండా ఈమె ఇంకెక్కడ వంట చేస్తుంది? కిచెన్ లేకుండా వంట వండడం సాధ్యమా అని ఇంగ్లీష్లో అనుకుంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ చామంతి అనుకున్నదే తడువుగా బయట వచ్చేసి ఒక దగ్గర ఇసుక పోసేసి వాటి మీద ఇటుక పిల్లలన్నీ పొయ్యిలాగా పేర్చేసి దాని మీద మట్టి కుండను పెడుతుంది. మరి కట్టెలకెక్కడికి పోదాం అని ఆలోచిస్తూ గొడ్డలి పట్టుకొని పక్కన మామిడి చెట్లు ఉన్న ఒక తోట ఉంటుంది ఇంటి పక్కనే, అక్కడికి వెళ్ళి ఎండిపోయిన కొమ్మలు పడి ఉంటే ఆ కొమ్మలని కొడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వాకింగ్ కని వచ్చిన ప్రేమ్ అది చూసేసి, ఏంటి ఈ అమ్మాయి ఎండిపోయిన కొమ్మల మీద తన ప్రతాపం చూపిస్తుందేంటి, అసలు ఎందుకు ఇలా చూపిస్తుంది, వెళ్ళి అడుగుదాం అని చెప్పి చామంతి దగ్గరికి వస్తాడు. ఏ హెలో, ఎందుకు ఆ కొమ్మల మీద అంత కోపం నీకు అని అడగగానే, నాకు కోపమా, కోపమేంటి అని చామంతి అంటుంది. ఆ కొమ్మలని తెగ నరికేస్తున్నావు కదా, అందుకే అడుగుతున్నాను అని ప్రేమ అనగానే, ఎండిన కొమ్మల మీద నాకు కోపం ఎందుకుంటుంది డ్రైవర్ బాబు అని చామంతి అంటుంది. ఎండిపోయిన కొమ్మలని కూడా కొట్టాలి అని నీకు అనిపిస్తుంది కదా, అందుకే అడుగుతున్నా అని ప్రేమనగానే, వంట చెయ్యాలి అంటే కట్టెలు కావాలి కదా అని చామంతి అంటుంది. తరువాత ప్రేమ్ కట్టెల పొయ్యి సెటప్ని చూసి, ఏంటి చామ్, ఏంటి ఆ సెటప్ అంతా అని అడుగుతాడు. చామేంటి అని చామంతి షాక్ అయిపోతే, అంటే చామంతి అంటే బానే ఉంది కానీ కొంచెం పొడువుగా ఉంది కదా, చామ్ అంటే ముద్దుగా మంచిగా అనిపిస్తుంది, అందుకనే చామ్ అని పిలుస్తున్నాను అని ప్రేమ్ ప్రేమగా చెప్తాడు. అలాంటి ముద్దు పేర్లు నాకేం అవసరం లేదు, నాకు చామంతి అనే మంచి పేరుంది, దాన్ని నరికి కొట్టేసి చామ్ అని పిలవాల్సిన అవసరం లేదు బాబు, నన్ను చామంతి అని అందంగా పిలువు డ్రైవర్ బాబు అని చామంతి అడుగుతుంది. అసలు నీకేమీ తెలియదు చామ్, ఇది ఇప్పుడు ట్రెండ్, ఇప్పుడు అందరూ కూడా అలాగే పిలుచుకుంటున్నారు, నేను ఇలాగే పిలుస్తాను. అది సరే గాని అసలు ఆ సెటప్ ఏందో ఒకసారి చెప్పు అని అడుగుతాడు. మీ ఇంట్లో వంటలన్నీ కూడా స్టవ్ మీద చేస్తారు కదా, ఈ రోజు మాత్రం నేను వంట కట్టెల పొయ్యి మీద చేయబోతున్నాను అని చామంతి అనగానే కట్టెల పొయ్యి మీదనా అని ప్రేమ్ షాక్ అవుతాడు. అంతా చులకనగా తీసి పడేయకు డ్రైవర్ బాబు, ఈ కాలంలో అంటే అందరూ స్టవ్ల మీద వండుకుంటున్నారు, కానీ ఆ కాలంలో అయితే అందరూ కట్టెల పొయ్యిల మీదే వండుకునేవారు కదా. అలా తిన్నందుకే ఆ కాలంలో ఉన్న వాళ్ళు వందేళ్ల పైన బతికున్నారు. ఈ కాలంలో కరెంటు పొయ్యిలు, గ్యాస్ స్టవ్లు వచ్చిన తర్వాతే యాభై ఏండ్లకే అందరూ బెడ్డు మీద పడిపోతున్నారు. ఆ కట్టెల పొయ్యి మీద చేస్తే వచ్చే రుచి ఎంత ఖరీదైన పొయ్యి మీద చేసినా సరే రాదు డ్రైవర్ బాబు అని చెప్పి కొట్టిన కొన్ని కట్టెలను తీసుకుని చామంతి పొయ్యి దగ్గరికి వెళ్ళి పొయ్యి ముట్టించి గిన్నె పెట్టేస్తుంది. ఇలా మనము ఎండలో వండే వంట చాలా బలమైనది డ్రైవర్ బాబు. కట్టెల సెగ ఈ పాత్రకి తగలాలి, పైనుంచి వచ్చే సూర్యరశ్మి మనం వండే వంటలో ఉండే కూరగాయలకి తగలాలి. అలా తగడం వల్లే అంత రుచి వస్తుందో ఏమో మరి తెలియదు, కానీ ఇలా వండితే మాత్రం చాలా రుచిగా ఉంటాయి డ్రైవర్ బాబు అని చామంతి అంటూ వంట చేస్తూనే ఉంటుంది. మొత్తానికైతే ఈరోజు పాత పద్ధతిలో వంట చేయబోతున్నావన్నమాట. అయితే సరే, నేను నీకేమైనా హెల్ప్ చేయాలా అని ప్రేమ్ అడగగానే, అదిగో ఆ పెద్ద మొద్దులున్నాయి కదా బాబు, అవి కొంచెం కొట్టించారు అంటే వంట చేయడానికి ఈజీగా అవుతుంది అని చామంతి అనగానే, సరే సరే అయితే నేను ఆ పని మొదలు పెడతా అని ప్రేమ్ పనిలోకి దిగుతాడు. ప్రేమ్ ఒక్క కట్టె కూడా కొట్టకుండానే ఎండ తట్టుకోలేక చెమటలు కారుతూ ఉంటే, ఈ ఎండ వల్ల అనుకుంటా ఇంత ఒక్కపోతగా ఉంది అని అంటూ చెమటలు తుడుచుకుంటూ ఉంటాడు. నీకు ఈ పెద్ద పెద్ద బంగ్లాలో ఉండి ఏసీ కార్లల్లో తిరిగి ఆ కాస్త ఎండకే ఉక్కపోతగా ఉంది అంటున్నావు బాబు, నువ్వేమీ యజమానుడివి కాదు, ఈ ఇంటి పనివాడివి. ఆ మాత్రం ఎండను కూడా తట్టుకోలేకపోతున్నావా ఏంటి అని చామంతి అనగానే ఆ మాటలకి ప్రేమ్ మురిసిపోతూ పైన ఉన్న తన షర్టుని ఇప్పేసి బనీన్ మీదే కట్టెలు కొట్టడం స్టార్ట్ చేస్తాడు. అలా తను కట్టెలు కొడుతూ చామంతి వంట చేస్తూ ఒకరినొకరు చూసుకుంటూ మైమరిచి ఒకరి కండ్లతో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.